కలకత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశంలో మహిళలపై అకృత్యాలను అరికట్టాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని హైస్కూల్ సెంటర్ నుండి గడియార స్తంభం సెంటర్ వరకు సామాజికవేత్త కొల్లు గౌతమ్ ఆధ్వర్యంలో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. అమలాపురం పట్టణంలోని వివిధ షాపింగ్ మాల్స్ నుంచి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ దేశంలో రోజురోజుకి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, దాడులు నివారించేందుకు కఠిన చట్టాలను తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ భారీ నినాదాలు చేశారు. ప్రజలందరికీ అవగాహన కల్పించేందుకు మహిళలపై జరుగుతున్న దాడులను వివరిస్తూ పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో భారీ ఫ్లెక్సీ ఆవిష్కరించి సెంటర్లో ఏర్పాటు చేశారు.
వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలండి. ఈ రోజు ఈ సంఘటన జరిగిందంటే ఒక ఆడపిల్ల అన్యాయం అయిపోయిందండి. భారతదేశంలో ఏ ఆడపిల్లకి జరగవలసిన కాదండి ఇది. కానీ ప్రతి ఇంట ఆడపిల్ల ఉందండి, ప్రతి ఒక్కరి ఒక్కరు తల్లి అండి. కనీసం ఆడపిల్లకి ఇంత అన్యాయం జరిగిందంటే భారతదేశంలో అందరూ పట్టించుకోవాలండి. ఇంకా ఇంకా ముందు ముందు జరగబోయేవి కూడా మీరు ముందు పట్టించుకోవాలండి. భారతదేశంలో ఇలాంటి అన్యాయం జరగకూడదండి, ఏ ఇంటి ఆడపిల్లకి జరగకూడదండి. ప్రతి మహిళ ముందుకు రావాలండి. ప్రతి మహిళ ఆలోచించవలసిన విషయం, ఒక ఇంట్లో ఆడపిల్లకి న్యాయం అన్యాయం జరిగింది అంటే ప్రతి ఆడపిల్లకి అన్యాయం జరిగినట్టేనండి. ఈ భారతదేశంలో న్యాయం గెలవాలి, జరగాలి అంటే భారతదేశంలో అందరి పౌరులు ముందు ఉండాలండి. అలాగే చట్టం కూడా ముందుండాలండి. అలాగే అన్యాయం ఎప్పుడు అన్యాయంగానే ఉంటుందండి, న్యాయం ఎప్పుడు న్యాయమే గెలుస్తుందండి. అలాంటిది ఈరోజు దిశ యాప్ మొత్తం అన్నీ కూడా ఇస్తున్నారండి. అన్నీ ఇచ్చి చేసి కూడా ఈ రోజు భారతదేశంలో ఆడపిల్ల అర్ధరాత్రి తిరుగుతుంది కానీ ఏదీ లేదండి. ఆడపిల్లకి అనేది రక్షణ లేదండి. అయితే ఏంటంటే మొత్తం ఈ భారతదేశంలో ఆడపిల్లకి రక్షణ ఉండాలండి. ప్రతి ఇంటికి ప్రతి ఆడపిల్లకి సపోర్ట్ అనేది ఉండాలండి.
ప్రతిదీ ఏదైనా సరే ఆ ఒక మహిళ భయపడకుండా చెప్పగలగాలి, భయపడకుండా రోడ్డు మీద తిరగగలగాలి. మనం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా ఇదే అన్యాయాలు, రోజుకు ఒకటి. ఎందుకంటే మన స్వతంత్ర రోజును కూడా రేప్ అంటే అది నాకు చాలా బాధ అనిపించింది. నిన్న కూడా ఒకడు తిరుపతిలో ఏదో రేప్ చేశాడని విన్నాను. రోజు ఏదో అఘాయిత్యం వినడమే తప్ప ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం అంటే ఓన్లీ మన ఇండియాలోనే రేపులు సంవత్సరానికి ముప్పై వేలు జరుగుతున్నాయంటండి. అంటే మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయింది అంటున్నారు. కానీ మన స్వతంత్రం అంటే ఏంటండి, ఒక మనం రోడ్డు మీద స్వతంత్రంగా తిరగగలగాలి, మన స్వేచ్ఛని మనం ఆనందించగలగాలి. కానీ మనం బయటికి వెళ్ళడానికి భయపడుతున్నాం. ముప్పై వేలు రేపులు అంటే అది స్వతంత్రం వచ్చినట్టు ఎలా అవుతుందో నాకు అర్థం కావట్లా. మనకి బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం ఎందుకు తీసుకున్నాం మనం? సపోజ్ మనం స్వతంత్రం ఎలా వచ్చింది ఏంటన్నది చూడలేదు. మనం కొన్ని సినిమాలు చూసాం, అల్లూరి సీతారామరాజు కానీ వేరే సినిమాల్లో చూసాం. ఏంటి ఆ సినిమాల్లో ఆ బ్రిటిష్ వాళ్ళు మనల్ని పెట్టే హింసలను భరించలేక ఇంట్లో మీద పడిపోయి ఆడవాళ్ళని రేప్ చేసేసేయడం, పాడు చేయడం, చాలా చాలా విధాలుగా హింసలు చేయడం అవన్నీ చేసేవారు. కానీ దాటి దాని నుంచి మనం విముక్తి పొందాలని మనం బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం లాక్కున్నట్టుంది. బ్రిటిష్ వాడు మనకి స్వాతంత్రం ఇచ్చినట్లేదు, వాళ్ళ దగ్గర నుంచి లాక్కుని మనం ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు చేసుకోవడానికి ఈ స్వాతంత్రం ఎలా అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. ఇది చాలా అన్యాయం అండి. మనం రోజు రోజుకి ఈ దేశం దిగజారిపోవడం చాలా, ఈ దేశంలో చాలా, నాకేంటంటే మాటలు కూడా రావట్లేదు చెప్పడానికి. అందరూ నా ఒక్క జీవం ఏంటంటే మహిళ స్వతంత్రంగా ఏదైనా చెప్పుకోగలగాలి, చేయగలగాలి. అది.